ఒంటరితనం ఇదొక శాపం అనుకుంటున్నారా? కాదు, ఇదొక హెచ్చరిక. శరీరానికి ఆకలి వేస్తే ఆహారం కావాలి అని ఎలా తెలుస్తుందో, మనసుకు తోడు కావాలి అని చెప్పే భాషే ఈ ఒంటరితనం. ఇవల్యూషనరీ సైన్స్ ఏం చెప్తుందో తెలుసా? వేల సంవత్సరాల క్రితం అడవిలో మనిషి సమూహం నుండి విడిపోతే మరణం ఖాయం. అందుకే మన మెదడు ఐసోలేషన్ని శారీరక నొప్పిలా చూస్తుంది. ఫిజికల్ పెయిన్ మరియు సోషల్ పెయిన్ రెండూ మెదడులో ఒకే చోట పుడతాయి. ఇది నీ సర్వైవల్ మెకానిజం. చీకటి అడవిలో దారి తప్పిన తోడేలు కేక విన్నారా? అది భయం కాదు, అది నేనిక్కడ ఉన్నాను అనే పిలుపు. ఈ సిమెంట్ అడవుల్లో వందల మంది మధ్య ఉన్న నీ మనసు కూడా అలాగే అరుస్తుంది. నువ్వు ఎవరికీ అర్థం కావట్లేదు అనే ఆవేదనే ఈ నొప్పి. కాని మిత్రమా, ఇక్కడే ఒక రహస్యం దాగి ఉంది. లోన్లీనెస్ వేరు, సాలిట్యూడ్ వేరు. ప్రపంచం నిన్ను వదిలేస్తే అది లోన్లీనెస్. ఆ నిశ్శబ్దాన్ని నువ్వు ప్రేమిస్తే అది సాలిట్యూడ్. గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారేది ఆ చీకటి గదిలోనే. నీ బలం, నీ బలహీనత రెండూ నీకు తెలిసేది నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడే. ఆ నిశ్శబ్దాన్ని భరించు. ఆ శూన్యాన్ని శక్తిగా మార్చుకో. నీతో నువ్వు మాట్లాడటం మొదలుపెడితే బయటి శబ్దాలు నీకు అనవసరం. నువ్వు ఒంటరివి కాదు, నువ్వు ఏకాంతంలో ఉన్న ఒక శక్తివి. నీతో నువ్వు స్నేహం చేస్తే ఈ విశ్వం మొత్తం నీ వెంటే ఉంటుంది.